మొట్టమొదటిసారిగా పాతపట్నం మండల కేంద్రంలో విత్తనాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు. మామిడి గోవిందరావు మాట్లాడుతూ, ఒక రైతు బిడ్డను అయ్యుండి మొదటిసారిగా పాతపట్నం నియోజకవర్గంలో విత్తనాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందకరంగా ఉందని, రైతులకు ఎలాంటి కష్టాలు ఉండకూడదని సభాముఖంగా వ్యవసాయ అధికారులకు సూచించారు. అలాగే ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, దగ్గుబాటి పురంధరేశ్వరికి, కొణిదెల పవన్ కళ్యాణ్కి, నారా లోకేష్కి కృతజ్ఞతలు తెలిపారు. కేంద్రంలో మంత్రిగా ఎన్నికైన రామ్మోహన్ నాయుడికి, రాష్ట్రంలో మంత్రిగా ఎన్నికైన అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి మొదటి బుధవారం, మూడవ బుధవారం ఎమ్మెల్యే గ్రీవెన్స్ సెల్ ఉంటుందని ఆయన ప్రకటించారు. అధికారులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోయినా ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి ఏ విషయమైనా విన్నవించుకోవచ్చని ఎమ్మెల్యే సభాముఖంగా చెప్పారు.
రైతు బిడ్డగా పుట్టాను. ఒక సామాన్య రైతు కుటుంబంలో పెరిగాను. రోజుకి 22 రూపాయల జీతానికి పనిచేసిన వ్యక్తిని నేను. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఫస్ట్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, ప్రజలు నన్ను ఎన్నుకున్న తర్వాత ఫస్ట్ కార్యక్రమం రైతులకి విత్తనాలు పంపిణీ కార్యక్రమం చేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రజలు ఇచ్చిన దీవెనతో ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. నాకు ఇంత మంచి అవకాశం, ఒక రైతు బిడ్డగా ఉండి నాకు ఈ అవకాశం కల్పించిన ఇక్కడ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మెయిన్ ఇంపార్టెంట్ గిరిజనులకి 90% రాయితీకి విత్తనాలు కల్పించి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈ ప్రభుత్వం అదే కాదు, ఇంకా చాలా మార్పులు ఉంటాయి. చాలా మెయిన్ ఇంపార్టెంట్ వ్యవసాయ యాంత్రికాలు కొన్ని కొన్ని మిషన్స్ అన్నీ ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి పూర్తిగా అవన్నీ రూపుమాపేసింది, అవేవీ లేకుండా చేసింది. కానీ మా ప్రభుత్వంలో 2014 నుంచి 2019 వరకు రైతు రథాలని చెప్పేసి, వ్యవసాయ పనిముట్లు అని చెప్పేసి అన్నీ ఇవ్వడం అనేది జరిగింది. మళ్ళీ అవన్నీ పునరుద్ధరణ జరుగుతాయి, మళ్ళీ అన్న క్యాంటీన్ పునరుద్ధరణ జరుగుతాయి. కాబట్టి తప్పనిసరిగా రైతులందరూ హ్యాపీగా ఉండొచ్చు. వాళ్ళకి ఏ పనిముట్లు కావాలన్నా తప్పనిసరిగా మా ప్రభుత్వం తరపు నుంచి ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అచ్చెన్నాయుడు గారు దీన్ని చొరవ తీసుకొని ముఖ్యమంత్రిగా తెలియజేసి తప్పనిసరిగా ఈ వరాలన్నీ వస్తాయని తెలియజేస్తున్నాను. 5 ఫైళ్ళ మీద సంతకం పెట్టారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకందరికీ ఒకటి గుర్తొచ్చి ఉంటుంది, ఇది మరో స్వతంత్ర పోరాటం, ఇది అక్షర సత్యం. అప్పుడు స్వతంత్ర పోరాటం గన్నలతో జరిగితే, ఇప్పుడు స్వతంత్ర పోరాటం ఓటక్కుతో వినియోగించిన ప్రజలు ఒక రాక్షసుని తరిమి కొట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం అనేది జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు సీఎంగా మనకు వచ్చి ఫస్ట్ ఆయన ప్రమాణం స్వీకరించిన వెంటనే 5 ఫైళ్ళ మీద సంతకాలు పెట్టడం జరిగింది. ఇది ఒకటి మెగా డిఎస్ మీరు చూశారు. రెండోది ఏ title act, land title act. Land title యాక్ట్ని ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత దౌర్భాగ్యంగా ప్రజల తాలూకు భూములు కొట్టేయాలని, ప్రజల భూములు తనఖా పెట్టి డబ్బులు కొట్టేయాలని ప్లాన్ చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి ఆయన ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఫస్ట్ జీవోని క్యాన్సిల్ చేసిన మహానుభావుడు.
మూడో విషయం తీసుకుందాం, ఏ విషయం తీసుకున్నా సరే ఆయన చేసిన 5 కార్యక్రమాలు కూడాను చాలా ఉన్నతమైనవి, ఉత్తమమైనవి. ఈరోజు ఆ దేవుడు వచ్చి ప్రజలకు వరాలు ఇస్తున్నానంటే నిరుద్యోగులు ఎప్పుడా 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 ఎప్పుడని ఆయన 5 సంవత్సరాల కాలంలో కనీసం 1000 ఉద్యోగాలు తీయకపోతే ఈరోజు ఆయన ఎక్కినంటే మెగా డిఎస్ అని నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారము మెగా డిఎస్ అని ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతు కార్యక్రమం చూశారు మీరు, విత్తనాల పంపిణీ కార్యక్రమం. విత్తనాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ఒక మాట ఇచ్చి ఉన్నారు, సూపర్ 6 పథకాల్లో ఒక మాట ఇచ్చి ఉన్నారు. ప్రతి రైతుకి, వ్యవసాయం చేసిన ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పున్నారు. అది కూడా కార్యక్రమం మరి తక్కువ టైంలో అది కూడా జరుగుతుంది. అంటే రైతు విత్తనాల కార్యక్రమం కానీ ఈరోజు ఆయన ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయిన ఆధ్వర్యంలో నాలాంటి సామాన్యుడికి ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి నన్ను కూడా నువ్వు ప్రజా సేవ చేయడానికి ఒక భాగస్వామ్యం చేసిన ఆయన కూడా మీ మీడియా ముఖంగా ఆయనకి నా కృతజ్ఞత తెలియజేసుకుంటాను. పాతపట్నం ప్రజలు కూడాను ఒక సామాన్యునికి ఇచ్చారు. ఎలా అయినా ఈ పాతపట్నం నియోజకవర్గం డెవలప్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, అచ్చెన్నాయుడు గారు ఆశీస్సులు, రామ్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు, మెయిన్ లోకేష్ గారు ఆశీస్సులు ఉంటాయి మామిడి గోవిందరావుకి. తప్పనిసరిగా ఈ పాతపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు అని నమ్మకంతో వాళ్ళ పేరు మీద నాకు ఓట్లు వేసి నన్ను గెలిపించున్నారు. కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఈ పాతపట్నం నియోజకవర్గ రైతు సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ఈ విద్యా విషయంలో కానీ, మౌలిక వసతుల విషయంలో కానీ తప్పనిసరిగా పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అని మీ అందరికీ హామీ చేస్తూ ఈరోజు ఇంతమంది కార్యక్రమం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏడీ గారు, జేఏడీ గారు, అగ్రికల్చర్ ఏఓసి వీళ్ళందరూ పెట్టిన కార్యక్రమం చాలా మంచిది. రైతులకు అత్యంత వేగంగా ప్రమాణ స్వీకారం అవ్వకపోయినా సరే రైతులకి అత్యంత వేగంగా విత్తనాలు పంపిణీ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో రైతులకి ఏ విధమైన హాని జరగకూడదని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకర విషయం. అదే సందర్భంగా మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం, మాకు విమానశాఖ మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు. పాతపట్నం నియోజకవర్గ ప్రజల తరఫున, మా తరఫున, అదే అచ్చెన్నాయుడు గారికి రేపు సోమవారం నాడు ఆయన వస్తున్నారు, తప్పనిసరిగా ఆయన కూడా సోమవారం నాడు ఎయిర్పోర్ట్కి మేము అందరం వెళ్తున్నాం, ఘన స్వాగతం పలుకుతున్నాం. ఆయన వ్యవసాయ శాఖ మినిస్టర్గా వస్తున్నారు. మాకు పాతపట్నం నియోజకవర్గానికి వ్యవసాయమే వృత్తిగా బతుకుతున్నాం కాబట్టి ఆయన వ్యవసాయ శాఖ మినిస్టర్ అవడము పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ ఒక పండుగ వాతావరణం నెలకొంది. తప్పనిసరిగా ఇక్కడ అప్లికేషన్స్ వస్తాయి, వ్యవసాయం అభివృద్ధి చెందుతుంది, అచ్చెన్నాయుడు గారు వరాలు కురిపిస్తారనే ప్రజలు ఆతృతతో చూస్తున్నారు. కాబట్టి మేమందరము పాతపట్నం నియోజకవర్గం ప్రజలు, నాయకులు అందరము కూడా రేపు విశాఖపట్నం విమానాశ్రయంకి వెళ్ళి రేపు ఉదయం 9:30కి, అదే రేపంటే సోమవారం ఉదయం 9 గంటలకు వెళ్ళి ఆయన ఘన స్వాగతం పలికి ఆయనతో మేమందరం వరాలు తీసుకోవడానికి రెడీగా ఉన్నామని తెలియజేస్తున్నాం.